నమస్తే, welcome to I N B news. Khammam parliament నియోజకవర్గంలో నాలుగో రోజు పదకొండు నామినేషన్లు స్వీకరించినట్లు ఖమ్మం రిటర్నింగ్ అధికారి విపి గౌతమ్ అన్నారు. పదిహేడు ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా దండా లింగయ్య మూడు సెట్లు, తేజావత్ జోగురాము స్వతంత్ర అభ్యర్థిగా రెండు సెట్లు, అంతోని సురేష్ బహుజన లెఫ్ట్ పార్టీ అభ్యర్థిగా ఒక సెట్, ఎదురుకట్ల చిట్టిమల్లు స్వతంత్ర అభ్యర్థిగా ఒక set, Ullengula Yadaiah Indian National Congress నుండి ఒక సెట్, స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్, మద్దిశెట్టి ఎర్రప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్, మద్దినేని అనిల్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారని ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు.
T. Jogram, having been nominated as a candidate to fill a seat in the House of People, Lok Sabha, do swear in the name of God, affirm that I will bear the truth, faith, and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
అంటే you're swearing in the name of God, name of God or solemnly affirming?
Yes, God.
మీరు ఇక్కడ పేరు రాసి ఇక్కడ సైన్ చేసి. ఓకే. నేను
నేను అంతోని సురేష్ లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడిన చేయబడినాను. భగవంతుని సాక్షిగా రా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడన కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
అంతే రాజ్యాంగం. ఆ. ఇక్కడ మీరు పేరు రాయండి. నేను
వెదురుగట్ల చిట్టిమల్లు లోక్సభలోని ఎన్ని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడిన భగవంతుడి సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగిన చట్టం చట్టంలో పొందుపరిచినటువంటి భారత సమగ్రతను సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను భగవంతుడి సాక్షిగా.
రాసుకో.
నేను
నేను ఉల్లెంగల యాదగిరి లోకసభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినాను. భగవంతుడి సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టసభలో
చట్టంలో
చట్టములో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణము చేస్తున్నాను.
మీ పేరు రాయండి. కింద సంతకం. నేను
నేను లోక్సభలోని ఖాళీని పూరించడానికి నేను మద్దిశెట్టి ఎర్రప్ప లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడ్డాను.
పేరు పేరు చెప్పు.
సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
మీ పేరు రాయండి. సైన్ చేయండి. నేను
నేను అనిల్ కుమార్ మద్దినేని లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడ్డాను. సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
మీ పేరు రాయండి. సైన్ చేయండి.